ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ రెడ్ బుక్ గురించే. మనందరికీ తెలుసు, nara lokesh తన పాదయాత్ర సమయంలో ఎవరైతే టీడీపీ నేతలను కానివ్వండి, చంద్రబాబు గారిని కానివ్వండి, ముఖ్యంగా కార్యకర్తలను కానివ్వండి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి వేధించారో ఆ అధికారుల పేర్లతో పాటు రాజకీయ పార్టీ నేతలు, అంటే నాడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నేతల పేర్లను కూడా ఆయన రెడ్ బుక్లో రాయడం జరిగింది. ఒక విషయం స్పష్టంగా చెప్పాడు పాదయాత్ర ముగింపు సందర్భంగా జరిగినటువంటి సభలో, ఈ విషయంలో చంద్రబాబు గారు అడ్డుకున్నా నేను ఆగేది లేదు, చంద్రబాబు గారికి ఒకటే మనవి చేస్తున్నా, ఈ విషయంలో నాకు మాత్రం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని చెప్పి సభా వేదికగా చెప్పడం జరిగింది. నిన్న ఫలితాలు వచ్చిన తరువాత కూడా అదే రోజు మీడియాతో మాట్లాడుతూ ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు సమాధానంగా, ఏంటి రెడ్ బుక్కు సంబంధించి మరి ఏంటి చర్యలు ఉంటాయా, లేకపోతే ఇక అధికారంలోకి వచ్చారు కాబట్టి లైట్ తీసుకుంటారని అడిగితే, నేను మా కార్యకర్తలకు ఒక మాట ఇచ్చా, నా మాట నమ్మి వాళ్ళు ప్రాణాలకు సైతం తెగించి పార్టీ కోసం పోరాడారు, మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, ఖచ్చితంగా రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్ల మీద చర్యలు ఉంటాయి చట్టపరంగా. చర్యలు అంటే ఏదో అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు చేయటం కాదు, చట్టపరంగా ఎంక్వైరీలు వేసి నిజాలు నిరూపించబడితే లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. మరి ఏంటి ఆ పేర్లని ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరికైతే తెలియదు. కానీ ఒక ఐదు పేర్లు అయితే బయటికి రావడం జరిగింది ఈ రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లు. ఏంటి ఆ ఐదు పేర్లు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకంపనగా మారింది. ఆ సిరీస్ వన్లో మొదటి ఐదు పేర్లు అంటే వాస్తవానికి మొదట ఐదు పేర్లు అంటే టాప్ ప్రయారిటీ ఉన్నటువంటి పేర్లు, ఇక వాళ్ళని దేవుడు కూడా రక్షించలేడు. రెడ్ బుక్లో ఏ పేరు నుంచి కూడా దేవుడు రక్షించలేడు, అది వేరే విషయం. బట్ మొదటి ఐదు పేర్లు అంటే అత్యంత టాప్ ప్రయారిటీ ఉన్నటువంటి పేర్లు. ఇక వారిని చంద్రబాబు గారు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, బీజేపీ నరేంద్ర మోదీ కాదు కదా, ఎవరు కాపాడలేరు. ఇక ఈ విషయంలో నో మోర్ ఛాన్స్. రెండోది, ఈ పేర్లు విన్న తర్వాత కాపాడాలి అని కూడా ఎవడు అనుకోడు. ఆ పేర్లు విన్న తర్వాత కొద్దో గొప్ప సానుభూతి చూపిద్దామని అనుకున్నా ఎవరన్నా ఆ పేర్లు విన్న తర్వాత సానుభూతి చూపించరు. అందులో మొట్టమొదటి పేరు కొల్లు రఘునాథ్ రెడ్డి. ఎవరైతే సిట్టు చీఫ్గా ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ కొల్లు రఘునాథ్ రెడ్డి ఉన్నాడో ఆయన పేరు రెడ్ బుక్లో నెంబర్ వన్గా ఉంది. మనకు తెలుసు ఈయన ఎందుకు రెడ్ బుక్లో వచ్చిందంటే, ఆ రోజు నంద్యాలలో నిద్రిస్తున్నటువంటి చంద్రబాబు గారి కాన్వాయ్లో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో డోర్ కొట్టి లేపి నోటీసు కూడా ఇవ్వకుండా అరెస్టు చేసి హంగామా సృష్టించినటువంటి వ్యక్తి కొల్లు రఘునాథ్ రెడ్డి.
ఆధారాలు లేకుండా అనేక అక్రమ కేసులు కూడా బనాయించే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఈ కొల్లు రఘునాథ్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి నిన్న కూడా చంద్రబాబు గారిని కలవడానికి వెళ్తే కరకట్ట మీద పోలీసులు ఆపి వెనక్కి పంపేశారు. సో చంద్రబాబు గారు ఆయన మొహం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. సో ఇది మొట్టమొదటి పేరుగా ఉంది. కాబట్టి ఈ ఐపీఎస్ ఆఫీసర్కి ఉన్నటువంటి దాదాపు జగన్మోహన్ రెడ్డి మూడు పదవులు ఇచ్చాడు, మూడు కీలకమైనటువంటి పదవులు ఇచ్చాడు. ఇటు సిట్తో పాటు డ్రగ్ కంట్రోలు, అలాగే ఆ ఎన్ఫోర్స్మెంట్ అండ్ డైరెక్టరేట్, ఈ మూడిట్లో కూడా పవర్స్ అయితే జగన్మోహన్ రెడ్డి ఇస్తే ప్రస్తుతానికి ఆ పవర్స్ అన్ని పీకేసి డీజీపీ కార్యాలయంలో ఆ రిపోర్ట్ చేయాలని చెప్పి ఆ డీజీపీ ఆదేశించడంతో నిన్న వెళ్ళిపోయి డీజీపీ కార్యాలయంలో ఆ రిపోర్ట్ చేయడం జరిగింది. అనుమతి లేకుండా రాష్ట్రం వదిలి దేశం వదిలి బయటకు వెళ్ళకూడదని చెప్పి ఆ డీజీపీ కార్యాలయం నుంచి కొల్లు రఘునాథ్ రెడ్డికి హెచ్చరికలు కూడా జారీ చేశారు. So Nara Lokesh red book లిస్ట్లో మొట్టమొదటి పేరు పోలీస్ ఆఫీసర్ అయినటువంటి కొల్లు రఘునాథ్ రెడ్డి. ఇక రెండవ పేరు, ఈ పేరు కూడా అందరికీ తెలిసిందే, సిఐడి సంజయ్. సిఐడి చీఫ్కి సంజయ్ ఎవరైతే చీఫ్గా ఉన్నారో సంజయ్, ఈయన పేరు ఇందులో రెండవ పేరుగా ఉంది. సో ఈయన గురించి కూడా మనందరికీ తెలుసు. చంద్రబాబు గారి మీద అక్రమ కేసులు బనాయించడమే కాకుండా కేసు వెనక కేసు, కేసు వెనక కేసు, కేసు వెనక కేసు పెట్టి, అంటే ఒకవేళ చంద్రబాబు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో నుంచి బయటకు వస్తే వెనక వెంటనే ఏం చేశారు, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పెట్టారు. ఆ తర్వాత ఏం చేశారు, నాడు ఇసుకకి సంబంధించి శాండ్కి సంబంధించి స్కామ్ జరిగిందని కేసు పెట్టారు. తర్వాత ఫైబర్ నెట్ కేసు పెట్టారు. సో ఇలా పలు రకాల కేసులు, కేసు వెనక కేసు, కేసు వెనక కేసు పెట్టి సిద్ధం చేసుకున్నారు. ఎందుకనంటే ఎన్నికల వరకు చంద్రబాబు గారిని బయటికి రాకుండా అడ్డుకోవాలనుకున్నారు. బట్ వాళ్ళ కుట్రంతా కూడా వికటించింది. అసలు స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే అక్కడ ఏమీ ఆధారాలు కూడా చూపించలేకపోయారు. అదే సమయంలో ఇతర కేసులకు సంబంధించి చంద్రబాబు గారికి బెయిల్ రావడంతో వీళ్ళ వ్యూహాలన్నీ కూడా బెడిసికొట్టాయి. అయినా వీళ్ళు ఒక అధికారి అయి ఉండి ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు అవినీతి చేశాడని ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు. తరువాత ఇదే సమయంలో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, అది తెలంగాణ రాష్ట్రం, మనకు సంబంధం లేదు. ఇదే మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు. అంటే చంద్రబాబు గారిని రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో బద్నాం చేయాలనే వ్యూహంతోనే వ్యవహరించినటువంటి వ్యక్తే ఈ సిఐడి సంజయ్. అందుకనే ఫలితాలు వచ్చిన రోజే తాను సెలవు పెట్టుకుని పారిపోవటానికి జవహర్ రెడ్డి నుంచి కూడా అనుమతి తీసుకున్నాడు జులై మూడు వరకు. బట్ చంద్రబాబు గారు తరువాతి రోజు ఎప్పుడైతే చంద్రబాబు గారిని కలవడానికి జవహర్ రెడ్డి వెళ్ళాడో నిలబెట్టి కడిగేశారు. ఆ సెలవును కూడా రద్దు చేయాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశించడంతో మళ్ళీ ఆ సిఐడి చీఫ్ సంజయ్ సెలవునైతే రద్దు చేశారు. దాంతో గత్యంతరం లేక మళ్ళీ ఇక్కడే ఉన్నాడు. నిన్న ప్రోటోకాల్ ప్రకారం కలవాలని వెళ్ళినప్పటికీ కూడా సిఐడి చీఫ్ అని చెప్పగానే అక్కడ నుంచి పోలీసులు బయటికి పంపేశారు. అసలు అనుమతి లేదు, ఎవరిని కలవట్లేదు, బయటకు పొమ్మన్నారు. కొల్లు రఘునాథ్ రెడ్డిని ఎలా అయితే పంపేశారో సిఐడి సంజయ్ అని కూడా అలాగే పంపేశారు. nara lokesh red book రెండవ పేరు సిఐడి చీఫ్ సంజయ్. ఇకపోతే మూడవ పేరు, ఇది కూడా అందరికీ తెలిసిందే, A A G Ponnavolu Sudhakar Reddy, additional advocate general అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేరు రెడ్ బుక్లో మూడవ పేరుగా ఉంది. ఈయన గురించి కూడా మనకు తెలుసు. దొంగ పత్రాలు సృష్టించి, దొంగ సాక్ష్యాలను సృష్టించి చంద్రబాబు గారికి కింది కోర్టుల్లో బెయిల్ రాకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి ఈ ఏఏజీ పొన్నవోలు. ఇదే సమయంలో చంద్రబాబు గారి తరపున వాదిస్తున్నటువంటి లాయర్లను కూడా ఈయన బెదిరించాడు అనే వాదన కూడా ఉంది. ఇదే సమయంలో ఈయన కూడా వీళ్లతో పాటు ప్రెస్ మీట్లో పాల్గొని ఎవరైతే సిఐడి సంజయ్ ఉన్నాడో సంజయ్, పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇద్దరూ కలిసే ప్రెస్ మీట్లు పెట్టారు. ఆంధ్రాలో పెట్టారు, తెలంగాణ హైదరాబాద్లో పెట్టారు, ఢిల్లీలో పెట్టారు. సో ఈ రకంగా పైగా ప్రెస్ ముందుకొచ్చి రాజకీయ నాయకుడిలాగా చంద్రబాబు గారి మీద విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన అవినీతి పరుడు, అవినీతి చేశాడు, ఆ దోచుకు తిన్నాడు లాంటి కొన్ని ఆ పదాలను వాడుతూ, వాస్తవానికి అది లాయర్లు వాడాల్సిన భాష కాదు. ప్రభుత్వ లాయర్ అంటే కేవలం కోర్టులో మాత్రమే వాదించాలి, బయట ఎక్కడ కనపడ్డు. మీకు గతంలో కూడా ఏజీలు కానీ ఏఈజీలు కానీ చాలామంది చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏజీ శ్రీరామ్ ఉన్నాడు, ఎప్పుడైనా బయట కనపడ్డాడా? కనపడలేదు. కానీ ఏఏజీ మాత్రం ఎప్పుడు బయటే కనపడతారు. జగన్మోహన్ రెడ్డి భిక్షతో ఈ స్థాయికి ఎదిగానని బహిరంగంగానే చెప్పాడు. మొన్న మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కాపాడాలని మొన్న విదేశాలకు వెళ్ళి చెప్పాడు. అందులోనూ ఈ ఈయనకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటంటే, నాడు రాజశేఖర్ రెడ్డి పేరును ఆ సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చిన వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, చేర్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే చనిపోయిన తన తండ్రి మీదకు నెపం నెట్టి తీను తప్పించుకోవటం కోసం పొన్నవోలు సుధాకర్ రెడ్డితో సిబిఐ ఛార్జ్షీట్లో రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టించాడు. ఈ విషయం స్వయంగా షర్మిలనే చెప్పింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గెలిచిన మొదటి వారంలోనే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని నియమించి రాష్ట్ర ఖజానాను దోచిపెట్టడమే కాకుండా చంద్రబాబు గారి మీద, ఇతర టీడీపీ నేతల మీద పెట్టినటువంటి కేసుల్లో ప్రధానంగా దొంగ వాదనలు వినిపించి కోర్టులను తప్పుదోవ పట్టించి స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఇప్పటి వరకు సాక్ష్యాలే సమర్పించాల. హైకోర్టులోనే పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేతగానితనం తేలిపోవడంతో సుప్రీంకోర్టుకి జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద లాయర్లు తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ముకుల్ రోహత్గీ లాంటి పెద్ద పెద్ద సీనియర్ లాయర్లు తీసుకొచ్చి పెట్టుకోవాల్సిన పరిస్థితి. సో అలాంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేరు మూడవ పేరుగా ఉంది. ఇక నాలుగవ పేరు వచ్చేటప్పటికి ఇక ఇది అందరికీ హ్యాపీనిచ్చే ఆ పేరు. ఈ పేరు వినగానే అసలు ఆ లిస్టులో ఉందనగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కొడాలి నాని. ఎస్, గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ బూతుల మంత్రి కొడాలి నాని పేరు nara lokesh red book నాలుగవ పేరుగా ఉంది. ఇక కొడాలి నాని చంద్రబాబు గారిని, ఆ లోకేష్ గారి ఆ తల్లి అయినటువంటి భువనేశ్వరి గారిని ఏ విధంగా అసెంబ్లీలో అవమానించారో మనందరికీ తెలుసు. ఆ పుట్టుకనే, nara lokesh పుట్టుకనే అవమానించేంత దారుణంగా కొడాలి నాని నాడు మాట్లాడటం జరిగింది. ఆ బాధతోనే చంద్రబాబు గారు ఒక శపథం చేసి గెలిచిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను తప్ప మళ్ళీ లేకపోతే నా జీవితంలో నేను అసెంబ్లీకి రానని చెప్పి వచ్చి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ కూడా కంటతడి పెట్టుకున్నటువంటి పరిస్థితి.
సో అది ఎంత డ్యామేజ్ చేసిందంటే జగన్మోహన్ రెడ్డిని కొడాలి నానికి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డిని చావు దెబ్బ కొట్టాడు కొడాలి నాని. కానీ nara lokesh ఆల్రెడీ గతంలో కూడా చెప్పాడు, ఈ కొడాలి నాని అనే ఎవరైతే వీధి రౌడీ ఉన్నాడో ఏదో సినిమాలో లాగా కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్ళే రోజు వస్తుంది, ఖచ్చితంగా ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి nara lokesh గతంలోనే చెప్పాడు. చెప్పినట్టుగానే రెడ్ బుక్లో నాలుగవ పేరు మాజీ మంత్రి కొడాలి నాని పేరు పెట్టారు. లోకేష్ చంద్రబాబు కాదు కదా, ఆడు బాబులందరూ కలిసి వచ్చినా కానీ నా వెంట్రుకు కూడా బేకలేరు, గుడివాడలో నన్ను టచ్ చేసే మొగాడే పుట్టలేదని చెప్పి సవాళ్ళు కూడా చేస్తే ఈరోజు వెనిగండ్ల రాము యాభై వేలకు పైబడి మెజారిటీతో కొడాలి నానిని దారుణంగా ఓడించాడు. అంతేకాదు, కౌంటింగ్ కేంద్రం నుంచి మొదటి రెండు గంటల్లోనే ఓటమి భారంతో తిరిగి పారిపోయినటువంటి వ్యక్తి ఈ కొడాలి నాని. సో దారుణమైన పరాజయాన్ని మూటగట్టుకున్నాడు. టీడీ ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయాడు అంటే వైసీపీ వాళ్ళు కూడా అక్కడ కొడాలి నానికి ఓటేయటం ఒప్పుకోవాలి. ఒకానొక దశలో కొడాలి నాని మాట్లాడితే టీవీలు కట్టేయాలేమో, అలాంటి బూతులు అమ్మనా బూతులు మాట్లాడతాడనే ఒక ఉద్దేశంతో టీవీలు కట్టేయాలేమో అనే స్థాయిలో కొడాలి నాని మాట్లాడేవాడు. అంటే అధికార మదం మూడు సార్లు గెలిచేటప్పటికి ఎక్కడ లేని అధికార మదం వచ్చింది. కాకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు రాజకీయ భిక్ష పెట్టారన్న సంగతి మర్చిపోయి తీవ్రమైన విమర్శలు చేశారు. సో nara lokesh ఏది కూడా మర్చిపోలేదు. పదే పదే నారా లోకేష్ని పప్పు పప్పు అంటూ మీడియా ముందు విమర్శించినటువంటి వ్యక్తి కూడా ఈ కొడాలి నాని. అన్నిటికీ మించి తన తల్లిని అసెంబ్లీలో అవమానించినటువంటి నీచుడు, దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు అయినటువంటి కొడాలి నానిని వదిలిపెట్టను అని గతంలోనే చెప్పాడు. చెప్పినట్టుగానే నాలుగో పేరునైతే రెడ్ బుక్లో పెట్టాడు. ఇక ఈ లిస్ట్లో ఐదవ పేరు అంటే మన మనకు తెలిసిన లిస్ట్లో కూడా ఆ చివరి పేరు ఐదవ పేరు ఏంటంటే vallabhaneni vamsi. ఎస్, కొడాలి నాని పేరు చెబితే ఎంత ఖుషీగా ఫీల్ అయ్యారో ఆ లిస్ట్లో ఉందని vallabhaneni vamsi పేరు చెబితే కూడా అంతే ఖుషీగా ఫీల్ అవుతారు. ఎందుకనంటే ఇందాక కొడాలి నాని గురించి చెప్పుకున్నటువంటి కారణాలన్నీ కూడా వల్లభనేని వంశీకి వర్తిస్తాయి. నాడు భువనేశ్వరి గారిని అసెంబ్లీలో అవమానించిన వ్యక్తులలో vallabhaneni vamsi కూడా ఉన్నాడు. దరిద్రం ఏంటంటే వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ ఆ రాజకీయ భిక్ష, చంద్రబాబు గారి కాళ్ళు పట్టుకుని రాజకీయ భిక్షతో ఈరోజు రాజకీయాల్లో చలామణి వాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో అంతవేవులో కూడా టీడీపీ గుర్తు మీద గెలిచినటువంటి vallabhaneni vamsi విర్రవీగి ఇక తెలుగుదేశం పార్టీనే ఉండదు, చంద్రబాబు నాయుడే ఉండడని చెప్పి మాట్లాడటమే కాకుండా లోకేష్ మీద తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మనం చెప్పలేం. నిప్పుగాడు, పప్పుగాడు, ఆ ఖర్జూరపు నాయుడు, వాళ్ళ తండ్రి లవంగం నాయుడు వీళ్ళందరూ కలిసి వచ్చినా నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి vallabhaneni vamsi.
సో vallabhaneni vamsi మీద ఈరోజు యార్లగడ్డ వెంకట్రావు భారీ మెజారిటీతో విజయం సాధిస్తే విదేశాలకు పారిపోవటానికి పాస్పోర్ట్లు సిద్ధం చేసుకుంటున్నాడు vallabhaneni vamsi. అయినప్పటికీ వదిలిపెట్టేది లేదు. నువ్వు ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి నీకు శిక్ష వేయటం అనేది ఖచ్చితంగా ఖాయం. గన్నవరంలో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం కూడా వెలికితీస్తారు. గుడివాడలో కొడాలి నాని మంత్రిగా ఉండగా, ఏదైతే పౌర సరఫరాల శాఖ మినిస్టర్గా ఉన్నాడో ఆ సమయంలో వేల కోట్ల కుంభకోణానికి పాల్పడ్డాడని ఆరోపణలు ఉన్నాయి. ఆ మొత్తాన్ని కూడా బయటికి వెలికితీసి మీ అవినీతి బాగోతాలను ప్రజల ముందు పెట్టడమే కాకుండా మిమ్మల్ని జైలుకు పంపే వరకు కూడా nara lokesh నిద్రపోడు. ఇది మొత్తంగా vallabhaneni vamsi ఐదో పేరు. తల్లిపాలు తాగి ఆ రొమ్ము గుద్దినటువంటి దుర్మార్గులు వీళ్ళిద్దరు. సో వీళ్ళిద్దరి పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఇవే కాదు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. కానీ మనకు తెలిసినటువంటి మొదటి ఐదు పేర్లు మాత్రం ఆ ఇవే. మొత్తంగా nara lokesh తన వేటను మాత్రం ప్రమాణ స్వీకారం జరిగిన రోజు నుంచే మొదలు పెట్టబోతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఇందాక చెప్పుకున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, కొల్లు రఘునాథ్ రెడ్డి కానివ్వండి, సిఐడి సంజయ్ కానివ్వండి, వీళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చే ప్రయత్నం కూడా లేదు. చంద్రబాబు గారి ఇంటి గేటు వద్దకు కూడా వెళ్ళడం వల్ల కరకట్ట మీద నుంచే వెనక్కి పంపడం జరిగింది. సో ఇప్పుడు రేపు వీళ్ళ మీద మొట్టమొదటిగా మొదలవుతుంది. ఒక ఆర్డర్లో ఒక్కొక్కరి సంగతి తేల్చుకుంటూ రావటం ఖాయంగా కనపడుతుంది. ఏది ఏమైనా nara lokesh రెడ్ బుక్లోని ఈ పేర్ల మీద ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటాడనే దాని మీద తీవ్ర ఉత్కంఠ చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది.